హాయ్ నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Sunday అండి ఈరోజు సాయంకాలం నైట్ అలా వెళ్దాం. ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా పాప మీరు, అలా వెళ్దాం పదండి అన్నారు. పిల్లలు కూడా కొద్దిగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పారు. మా ఇంటి నుంచి మాల్కి 2 మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి. కాకుంటే మేము చుట్టూతా వెళ్ళాము. ఎందుకు ఎలాగైతే మేమైతే మాల్కి అయితే చేరుకున్నాము. మాల్ పక్కన ఒక థియేటర్ ఉందన్నమాట. సో అక్కడైతే మూవీ వేశారు, కన్నడ మూవీ. నాకు చదవడం రాదనమాట కన్నడ. సో మాల్కి అయితే వచ్చేసాము. మా అదృష్టం బాగుందండి, కొద్ది ముందరలోనే పోలీసులు ఉన్నారు, ట్రాఫిక్ పోలీసులు. వాళ్ళకి దొరకకుండా మేము దిగేసామన్నమాట. లేకుంటే 500 రూపీస్ ఫైన్ వేసి వాళ్ళు.
నేనేమనుకున్నానంటే
అంటే వానాకాలం కదా, ఎక్కువ చలిగా కూడా ఉంటుంది, మాల్ ఖాళీగా ఉంటుందేమో అనుకున్నాను. అలా కాదండి, చాలా ఫుల్గా ఉంది. ఎంత వాన వచ్చినా ఎంత చలి వేసినా కూడా మాల్కి మాత్రం Sunday ఈవినింగ్ చాలా ఫుల్ రష్ ఉంటుందండి. చాలా బాగుంటుంది కూడా.
ప్రత్యేకంగా
మాల్స్లో ఏంటంటే ప్రతి ఒక్కటి దొరుకుతుందండి, బయట వెళ్ళే ఛాన్సే ఉండదు. తరకారీ కట్ నుంచి ఆల్ ఐటమ్స్, గోల్డ్ కట్ నుంచి అన్నీ దొరుకుతాయి. కాకుండా అన్నీ ఎక్స్పెన్సివ్ అనమాట. అప్పుడప్పుడు ఆఫర్లు కూడా పెడుతుంటారు, అది చూస్తే తీసుకోవచ్చు. సో మాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఎంత రష్ ఉందో చూడండి, ఎంత జనాలు ఉన్నారు ఇక్కడ. చాలా బాగుంటుందండి.
అంతకుముందు
చిన్మయి ఫొటోస్ వీడియోస్ అంటే ఏడ్చేది, సిగ్గుపడేది అనమాట. ఇప్పుడు కెమెరా ముందుకు వచ్చిందంటే చాలు ఓ డాన్స్ వేసి ముడ్డు తిప్పేస్తుంటుంది. భయం పోయినట్టుంది కెమెరాలంటే. సో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తుంది పాప. హాయ్ చెప్తానే ఉందన్నమాట.
ఇక్కడ
ఫొటోస్ తీసుకోవడానికి మంచి మంచి లొకేషన్స్ చాలా బాగుంటుందండి. చెట్లతో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ప్లేస్ అయితే.
పిల్లలు
ఇక్కడికి వచ్చారంటే భలే ఎంజాయ్మెంట్ చేశారు. కాకుంటే అంతే డబ్బులు కూడా ఖర్చు అవుతుంది. బండి పార్కింగ్ చేయాలంటే మాల్లో 30 రూపీస్ 40 రూపీస్ ఉంటుంది. అదే కార్ అయితే 100 రూపీస్ ఉంటుంది. సో మా ఇంటి అయినా ఎందుకు లేని బయట పెట్టేశారనమాట. యాక్చువల్గా ఇక్కడ వాటర్ ఉంటుంది ఫుల్గా, లైట్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్లష్ అవుతూ. అక్కడ చాలామంది ఫొటోస్ కూడా తీసుకుంటుంటారు. ఈరోజు అయితే వాటర్ పెట్టలేదు. హస్బెండ్ అయితే వచ్చేసారండి అబ్బోని తోడుకొని. సో మా హస్బెండ్ అయితే పిల్లల్ని ఆడిస్తున్నాడు. బయట అయితే ఫ్రెష్ ఖాళీ ఉంటుంది, కొద్దిగా వాకింగ్ అవుతుంది అని చెప్పేసి ఆడిస్తున్నాడు అనమాట పిల్లల్ని. సో చాలామంది కూర్చున్నారు అనమాట పాష్గా. లోపలైతే వచ్చేసారండి. నన్ను మాత్రం వదిలేసారు, వాళ్ళు మాత్రం వెళ్ళిపోయారు. నేను చూస్తున్నాను ఎక్కడ వెళ్ళారు ఏమి అని చెప్పేసి. ఎప్పుడు ఇంత ప్రతి ఒక్కసారి కూడా ఓకే అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను డైరెక్ట్గా. ఇక్కడైతే ఫొటోస్ భలే బాగుంటుందండి. ఫేస్ కూడా చిన్న క్లారిటీగా అనిపిస్తుంది నాకైతే.
తీస్తే
నిండిపోవాలి ఫోన్లో ఫొటోస్, అలా అంత బాగుంటుందండి ఫొటోస్. ఇక్కడ ఫుల్ క్లారిటీ, ఎందుకంటే ఫుల్ లైట్స్ కదా, అది ఎంత కరెంట్ బిల్ వస్తుందో నెలకి, దానికంటే ముందు వాళ్ళకి అంతే ఆదాయం ఉంటుందండి. ప్రతి ఒక్కటి కాస్ట్లీ అండి మాల్లో. ప్రతి ఒక్కటి అంటే పిల్లలు ఆడుకుంటున్నారు కదా, ఇది ఒక్కటి వన్ రౌండ్కి 2 రౌండ్స్కి ఒక్కొక్క రేట్ అనమాట. 2 రౌండ్స్కి 150 రూపీస్, 1 రౌండ్కి 100 రూపీస్ అంటే జస్ట్ అలా వెళ్ళి ఇలా వచ్చేస్తారు కార్లో.
నేను చెప్పాను.
ఎందుకండి మరి 150 రూపీస్ ఇచ్చేసి ఒక రౌండ్ సింగ్ 2 రౌండ్లకి వేసేది. అదే ఫుడ్ కోర్ట్కి వెళ్ళామంటే ఒక బర్గర్ 2 బర్గర్స్ తినొచ్చు కదా, ఎంజాయ్ చేయొచ్చు కదా అంటే నీది ఎప్పుడు తిండి గోలే అని చెప్పి తిట్టారు. సో అలాగే అని చెప్పేసి ఓకే ఎంజాయ్ చేయండి అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నామండి. చాలాసేపు వరకు కార్ అయితే ఖాళీ లేవు అసలు, వెయిట్ చేస్తున్నాము అసలు. చాలా టికెట్స్ తీసి పెట్టుకున్నారు కాబట్టి వెళ్ళలేము, అలా అని వెయిట్ చేయాల్సి వస్తుంది.
వెళ్దాము అంటే
సో రికార్డ్ చేద్దామంటే నా కూతురు దొరికిందే చాలు, దొరికినప్పుడల్లా డ్యాన్స్ ఓ ఆడేస్తుంది అనమాట. సో టికెట్ చూసారా, 150 రూపీస్ అంట ఒక వన్ సింగిల్ పర్సన్కి. సో నేను ఇద్దరికి తీసుకున్నాను, పాపకి బాబుకి ఇద్దరికి. సో 150 రూపీస్, 300 రూపీస్ అవుతుంది టోటల్. మనం ఎట్లా ఎంజాయ్ చేయలేం, చిన్నప్పుడు పిల్లలన్నా ఎంజాయ్ చేయని కదా. సో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. లాస్ట్కి అయితే కార్ ఒకటి వచ్చేసింది. అదే కార్లో ఇద్దరిని వన్ బై వన్ ఎక్కించామన్నమాట. ఫస్ట్ అయితే నా కూతురు కారు ఎక్కిందనమాట. నా కొడుకు ఇదేంది అక్కని ఎక్కడ తోడుకెళ్ళిపోతుందని చెప్పేసి వెనకాల తిరుగుతున్నాడు. అదైతే ఒక రౌండ్ 3 రౌండ్స్ అయిపోయింది. ఇక్కడైతే షాపింగ్ మాల్ అన్నమాట. ఇక్కడ జ్యువెలరీస్ చాలా చాలా ఐటమ్సే ఉన్నాయి, కాకుంటే కొనలేదు. ఇక్కడ చూడండి, నా కూతురు అయితే రెడీ అయిపోయింది ఇక్కడ రావడానికి. హాయ్ కూడా చెప్తా ఉంది నా baby. Enjoyment, life is beautiful అని అట్లా ఉంటుందండి మాల్. ఫైనల్గా నా కొడుకు అయితే కూర్చున్నాడు.
అయితే
వాడైతే భయపడలేదు అసలు, ఏమో వాడే ఓ డ్రైవ్ చేసేస్తున్నాడు, తిప్పేస్తున్నాడు అనమాట, కార్ డ్రైవింగ్ చేసేస్తున్నాడు అనమాట, ఏదో వాడే తోలేట్టుగా ఫీలింగ్. అలా 2 రౌండ్ వేసేపాటికి టైం అయితే హాఫ్ అన్ అవర్ అక్కడే గడిచిపోయింది అనమాట. ఇంకేం చేస్తాం పిల్లల ఎంజాయ్మెంట్ కంటే. సో ఓ తిరిగేస్తున్నాడు. నా కూతురు అయితే ఫస్ట్ ఏడ్చేది అనమాట కార్లో వెళ్ళాలంటే. వీడైతే అస్సలు భయపడలేదు, ఎందుకంటే సెకండ్ బేబీకి ధైర్యం ఎక్కువ అనమాట. సో రౌండ్స్ అయితే పూర్తి అయిపోయింది. వీడు కార్ దిగమంటే దిగలేదు, వేరే పిల్లోడు వచ్చి ఎక్కితే వాడిని దబ్బుతున్నాడు. చూడండి ఎంత కొవ్వ వీడికి, ధైర్యం ఎక్కువ వీడికి. సో కారు దిగరా అంటే దిగలేదు, చూడండి మీరే గొడవ చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడే ఉండిపోతే ఎలా అని చెప్పి ముందరికైతే వెళ్ళిపోయాము. వెళ్తూ ఉంటే అక్కడ ఒక షాప్ ఉంది. అబ్బా ఎంత అందంగా ఉందో చూడండి. ఇక్కడ హారాలు, నక్లీ సెట్స్ చాలా బాగున్నాయి. Ear rings, chains, bangles, different different item అయితే చాలా ఉన్నాయి. చాలా కాస్ట్లీ కూడా అనమాట. ఒక్కొక్క పీసు 2000 రూపీస్, 3000 రూపీస్ ఉంటుంది. గ్యారంటీ ఏం లేదు. తీసుకోవాల. నాకైతే ఇది బాగా నచ్చింది అనమాట. రెడ్ బీట్స్ బంగారం కూడా పనికిరాదు, అంత అందంగా ఉన్నాయి.
వీటి ముందు
అలాగే ముందుకొచ్చేసాము. ఇక్కడ ఒక హ్యాండ్ ప్రింట్ అతను ఉన్నారు, పెన్సిల్తోనే ఇలా డ్రా చేశారనమాట.
పెన్.
చాలా బాగుంటుంది. నేను అడిగాను, మన నలుగురు ఇట్లా తీసుకుందాం ఆ ఫోటోని అడిగితే అక్కడ వాళ్ళు చెప్పారు, ఇక్కడ ప్రెజెంట్ ఫోటో తీసుకుంటారు, మీరు ఒక ఫోటో ఇచ్చారంటే మేము ప్రింట్ చేసి ఇస్తాము పెన్సిల్తో అన్నారు. సో ఒక సింగిల్ పర్సన్కి 600 రూపీస్, నలుగురికి అయితే 2400 రూపీస్ అవుతుందని చెప్పారు. నమస్కారం పెట్టేసి వచ్చేస్తే నేనైతే. సో పైకైతే వెళ్ళాము. ఇది ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. ఇక్కడ అంతా పిల్లలు ఆడుకునేదంతా ఉంటుంది. ఇది bull in the city.
ఇక్కడ చూడండి చైర్స్ ఉన్నాయి. ఇదేమో చైర్స్ కాదండి, రిలాక్స్ అనమాట. ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయిపోయినప్పుడు ఇక్కడ కూర్చొనేసి కాళ్ళు హెడ్ ఫుల్ మసాజ్ అంటే 1 అవర్ మంచిగా నిద్రపోతారు. నాలాంటి పిల్లలు తేగ మగవాళ్ళంతా ఇక్కడ ఫుల్ రెస్ట్ తీసుకుంటారు అనమాట. ఇక్కడైతే ఎంత అందంగా ఉన్నాయి చూడండి డ్రెస్సెస్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి డ్రెస్సెస్. ఎఫోర్డ్ చేసే వాళ్ళైతే తీసుకోవచ్చు, క్వాలిటీ చాలా బాగుంటుంది, రేట్లు కూడా అంతే బాగుంటుంది. ఒక డ్రెస్ 5,000 10,000 రూపీస్ ఉంటుంది. నేను కొనుక్కోలేదు, కన్నులతోనే పండగ చేసుకున్నాను. సో అలా అన్నిటికంటే లాస్ట్ 4th ఫ్లోర్కి అయితే వచ్చేసానండి. అదే ఫుడ్ కోర్ట్ అనమాట. ఇక్కడంతా చుట్టి చుట్టి అలసిపోతే ఇక్కడ వచ్చి బాగా ఇష్టం వచ్చింది తినాలి, తింటేనే అదొక తృప్తి అనమాట. ఎండింగ్ ఇక్కడ అన్ని రకాల వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
పాయింట్.
బయటికి ఇక్కడికి ఒక తేడా అయితే ఒక 100 రూపీస్ డిఫరెన్స్ ఉంటుందండి. ఇంక ఇంత మాత్రం మెయింటెనెన్స్ చేయాలంటే ఇంకంత కాస్ట్ అయితే ఉంటుందండి.
నేను
నిదానంగా అన్నిటిని రికార్డ్ చేసుకుంటూ ఉంటే నాకంటే ముందు వచ్చేసాడు అనమాట. ఎక్కడికైనా సరే నేను నిదానంగా ఎత్తుక్కుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి పైనుంచి వ్యూ ఎంత అందంగా ఉందో, ఎంత చాలా బ్యూటిఫుల్గా ఉందో. బటర్ఫ్లైస్ డిఫరెంట్ డిఫరెంట్గా చూడడానికి కన్నుల పండగలాగా ఉంటుందండి. అంత అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. మళ్ళీ మళ్ళీ రావాలని ఇలా బ్యూటిఫుల్గా సెట్ చేస్తారు. సో ఫుడ్ కోసం అయితే వచ్చేసాం, చూస్తాం ఏం ఆర్డర్ పెట్టారో ఏమో. వెళ్ళేసరికి ప్లేస్ అయితే ఎక్కడ ఖాళీ లేదండి, అక్కడక్కడ ఉంది. సో చూసారా ఇక్కడ కూర్చోన్నారు.
6 మంత్స్ బ్యాక్
బ్యాక్ ఇక్కడ మాల్స్లోకి ఎంటర్ అయితే వైఫై కనెక్షన్ అనేది ఫ్రీగా ఉండేదండి. ఇక్కడ కూర్చొని గంటలు గంటలు ఇంటర్నెట్ యూజ్ చేసుకునే వాళ్ళు. కాకుంటే మాలాంటి వాళ్ళు ఎక్కువ యూజ్ చేసేస్తారని చెప్పి కట్ చేసేసారు. ఇక్కడ వెజ్ అయితే ఉంది, వెజ్ నాన్ వెజ్ అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటుంది.
అంతా యూత్
అండి ఇక్కడ హోటల్స్ మెయింటైన్ చేసే వాళ్ళంతా అంతా చదువుకున్న వాళ్ళే, ఫుడ్ పైన ఇంట్రెస్ట్తో. సో ఇక్కడికి వచ్చి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా షెఫ్ లాగా రెడీ అయిపోయి ఇక్కడ వంట చేస్తుంటారు. సో ప్రైజెస్ కూడా సో బ్యూటిఫుల్, సో హాట్. ఇక్కడ ఉంది ఫుడ్ కోర్ట్. ఇదే నా స్పెషల్ బర్గర్ అండ్ పిజ్జా అండి. ఒక పిజ్జా బర్గర్ ఆర్డర్ చేశారు, అలాగే గోబీ కూడా ఆర్డర్ చేశారు. టేస్ట్ చాలా బాగుంది, కాకుంటే లిటిల్ బిట్ కొద్దిగా స్పైసీగా ఉంది. నాకైతే ఓకే, కానీ పిల్లలకైతే కొద్దిగా కొద్దిగా కారం అనిపించింది పిల్లలకి. మా హస్బెండ్ అయితే ఎక్కడికన్నా వెళ్తే పిల్లల్ని అయితే బాగా ప్యాంపరింగ్ అయితే చేస్తారు. వాళ్ళ ఆలనా పాలన, వాళ్ళకి ప్యాంపరింగ్ ఫుడ్ అంతా ఆయన చూసుకుంటారు. దాంతో నేను చాలా లక్కీ అనమాట. ఇలా పొట్టంతా ఫుల్ నిండిపోయిందండి. ఇంటికి వెళ్ళి ఏం తింటామో ఏమో అనిపించింది నాకైతే. సో ఇంటికైతే వెళ్ళాలి. టైం is 9 o'clock అయిపోయింది అనమాట. సో ఇంటికి వెళ్తున్నాం. వాన అయితే ఫుల్ దిగేసింది. ఎక్కడ వాన పడిపోతుందే పిల్లలు తడిసిపోతారు అనుకున్నాను. నేను కనీసం గొడుగు కూడా ఎత్తుకుని రాలేదండి. అందుకే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాము. నాకు నైట్లో గాడిలో వెళ్ళాలంటే చాలా ఇష్టం అండి. మేము పెళ్ళైన కొత్తలో చాలా ఎంజాయ్మెంట్ చేసేవాళ్ళం. ఒక్కసారిగా పిల్లలు అయిపోయాక ఎక్కడికి లేదండి, తక్కువ బయటకు వెళ్ళడం అనేది గాలి అనమాట.
చాలా
అంతే కదండి, పెళ్ళైన కొత్తలో అంత ఎంజాయ్మెంట్ ఉంటుంది, జాలీ ఉంటుంది. సో పిల్లలు అయిపోయినాక పిల్లల జీవితం అంటే బతకాలి కదా. సో మా స్ట్రీట్కి అయితే వచ్చేసాము.
మా వీధిలో అయితే 10 గంటలైనా కూడా ఇలాగే ఉంటుందండి, ఫుల్ రష్ ఉంటుంది, మనుషులు పారాడుతూ ఉంటారు. అబ్బబ్బా, బిన్న ఇంటికి వెళ్ళాలండి, ఎందుకంటే నా ఫేవరెట్ షో ఒకటి స్టార్ట్ అయిపోయి ఉంటుంది, దాన్ని మాత్రం మిస్ అవ్వను నేను ప్రతిసారి. So thank you so much అండి నా వీడియో చూసినందుకు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.